నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. ఒక లెటర్ వాట్సాప్లో వచ్చింది, అంటే ఒక గ్రూప్లో వచ్చింది. ఆ లెటర్ ఆ తర్వాత చాలా గ్రూప్స్లో నాకు కనిపిస్తుంది. ఆ లెటర్ చదువుతున్నప్పుడు నిజంగా చాలా బాధేసింది అండ్ చాలా సంఘటనలు నాకు గుర్తుకొచ్చినాయి. ఆ తర్వాత ఆ లెటర్ ఎవరైతే ఆ గ్రూప్లో పోస్ట్ చేశారో వారికి ఫోన్ చేశానో, వారు అన్నారు వేరే వాళ్ళ దగ్గర నుంచి నాకు ఈ లెటర్ వచ్చిందన్న అని. ఆ తర్వాత ఆ విలేజ్కి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులకి కూడా నేను కాల్ చేసి మాట్లాడడం జరిగింది. వాళ్ళందరూ కూడా సేమ్ ఆ లెటర్లో ఉండేటటువంటి ఆందోళన వాళ్ళు కూడా వ్యక్తం చేస్తున్నారు. కానీ ఆధారాలు అయితే ప్రస్తుతానికి తెలియదు, అది నిజమా అబద్ధమా తెలియదు. బట్ ఆ లెటర్లో ఉన్నటువంటి విషయాలు వాస్తవమని కొంతమేర ప్రజలు మాట్లాడుతున్నారు. నేను కాల్ చేసిన వాళ్ళు కూడా నాతో మాట్లాడుతున్నారు, వాళ్ళు ఒక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిజంగా ఆ లెటర్ నాకు ఫస్ట్ మీతో పంచుకోవాలని ఉంది. పంచుకున్న తర్వాత ఆ లెటర్ ఏంటి, దాని పూర్వాపరాలన్నీ కూడా మనం ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. అండ్ ఇట్లాంటి వీడియోలు షేర్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అండ్ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలను కూడా తెలియజేయండి. ఆ లెటర్ ఏంటో ఒకసారి చదివే ప్రయత్నం చేస్తాను. We the Hindus of Bhainsa wish to formally express our deep disappointment and sense of betrayal regarding the actions of Mudhol M L A Ramarao Patel. Bhainsa is the cradle of the Hindutva movement in Telangana and a vital source of inspiration for those committed to Dharma Raksha. While the Hindu community has united in a concerted effort to defeat the M I M-led municipality, we are dismayed to find our own representative Ramarao Patel actively supporting the M I M chairman Jabir. When local constituents peacefully gathered to question these actions, the M L A responded with arrogance and hostility, dismissing our concerns and openly challenging the community to do whatever they want. On one hand, the state leadership under Kishan Reddy ji, Bandi Sanjay ji, Doctor Lakshman ji and Ramchandra Rao ji is working tirelessly to strengthen the party. On the other hand, the sitting B J P M L A is illegally, illegally maintaining clandestine relations with the M I M to undermine the party's prospects in the upcoming municipal elections. We trust the Telangana B J P leadership will address this internal sabotage to ensure the party's integrity remains intact. Respectfully, the Hindu community of Bhainsa. ఈ లెటర్ చదివిన తర్వాత ప్రత్యేకంగా ఈ లెటర్ ఎక్కడిది, ఏంది అనే విషయాన్ని నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదేమో, కానీ ఒకసారి మనం దీని గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణలో ముఖ్యంగా హిందుత్వానికి గుండెకాయ లాంటి గడ్డ భైంసా. అక్కడ కాషాయపు జెండా రెపరెపలాడుడు కోసం దాని వెనకాల ఎంతోమంది యువకులు త్యాగం చేసిర్రు, చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ. ఎంతోమంది కార్యకర్తలు ఇప్పటికీ కూడా కేసుల పాలై జైళ్ళ చుట్టూ తిరుగుతూ ఊర్లు వదిలి అజ్ఞాతంలో బ్రతుకుతా ఉన్నారు, వాళ్ళ సొంత ఊర్లు వదిలి.
వాళ్ళంతా దేనికోసం పోరాడుతున్నారు? కేవలం తమ ధర్మాన్ని, తమ గడ్డను కాపాడుకోవడం కోసం. కానీ ఇప్పుడు అదే భైంసా హిందూ సమాజం నుండి ఒక దిగ్భ్రాంతికరమైన ఈ లేఖ మన ముందుకు వచ్చింది. ఆ లేఖలో వాళ్ళు ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. భైంసా హిందువుల ఆరోపణల ప్రకారం ఎంఐఎం కబంధ హస్తాల నుండి మున్సిపాలిటీని విడిపించాలని కార్యకర్తలు ప్రాణాలకు తెగించి పోరాడుతూ ఉంటే స్వయంగా బీజేపీ ఎమ్మెల్యేనే ఎంఐఎం చైర్మన్ జబీర్తో అంటకాగుతున్నారని ఈ లేఖల పేర్కొన్నారు. కార్యకర్తలు పోయి ప్రశ్నిస్తే ఎమ్మెల్యే గారు అహంకారంతో సమాధానం ఇస్తున్నారని వాళ్ళు వాపోతా ఉన్నారు. ఇక్కడ మనం గమనించాలి, ఈ ఆరోపణలను నిజంగా మేము నిజమని నిర్ధారించలేం. కానీ మా దగ్గర కేవలం భైంసా హిందువులు పంపినటువంటి లేఖ ఉన్నది. ఎట్ the same time కొంతమంది కాల్స్ చేసి కూడా మనకు చెప్పినప్పుడు ఈ విషయాలు చెప్పారు. కానీ ఆధారాలు ఉంటే వీడియోలు ఫుటేజ్లు, ఆడియో ఫుటేజ్లు ఏం కనిపించలేదు. నిజంగా ఎమ్మెల్యే గారి పైన వచ్చినటువంటి ఆరోపణలు నిజం ఎంత అనే విషయం తెలియాల్సి ఉన్నది. కానీ రామారావు పటేల్ గారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. భైంసా కార్యకర్తల త్యాగాల మీద పుట్టిన మీ పదవిని ఒకవేళ మీరు సొంత లాభం కోసం ఎంఐఎం కాళ్ళ దగ్గర తాకట్టు పెడితే యావత్ హిందూ సమాజం మిమ్మల్ని క్షమించదండి. ఆ గడ్డ మీద రక్తం చిందించిన యువత ఆత్మఘోష మిమ్మల్ని వెంటాడుతుంది. ఇక్కడ మరొక కీలక ప్రశ్న, రాష్ట్ర బీజేపీ నాయకత్వం ఏం చేస్తుంది? నిజంగా చాలామంది నాయకులు బీజేపీని ఎక్కడికో తీసుకుపోదాం అనుకుంటున్నారు, ఎక్కడికి తీసుకుపోతున్నారు అనే విషయం చాలామందికి తెలుసు. కామెంట్ల రూపంలో మీరు చెప్పుర్రి. అట్ the same time క్షేత్రస్థాయిలో ఇటువంటి అంతర్గత కుట్రలు జరుగుతున్నాయనే లేఖలు వస్తూ ఉంటాయి. పార్టీ ఉన్నత నాయకులు ఎందుకు మౌనంగా ఉన్నారు? మేబీ ఇది ఇంకా మీకు రీచ్ అవ్వలేదా? మీకు రీచ్ అవ్వాలనే నేను వీడియో కూడా చేస్తున్నా. భైంసా లాంటి సున్నితమైన ప్రాంతంలో పార్టీ ఇంటిగ్రిటీని కాపాడాల్సిన బాధ్యత మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. సొంత ఎమ్మెల్యే పైనే హిందూ సమాజం తిరగబడుతుంటే ఆరోపణలు నిజమో కాదో తేల్చాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా అధిష్టానానిదే. ఒకవేళ ఈ చీకటి ఒప్పందాల ఆరోపణల్లో నిజం ఉంటే బీజేపీ ఉన్నత నాయకత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. లేదంటే భైంసాలో ప్రాణాలకు తెగించి జెండా మోస్తున్న సామాన్య కార్యకర్త నమ్మకం ముక్కలైపోతుంది. ఆ పాపం ఎవరికి చుట్టుకుంటుంది? ఎవరికి చుట్టుకుంటుంది? రామారావు పటేల్ గారు, భైంసా కార్యకర్తలు అమాయకులు కావచ్చు, కానీ అసమర్థులు కాదు. మీపై వస్తున్న ఈ ఆరోపణల మీద మీరు సమాధానం చెప్పాల్సినటువంటి సమయం కూడా వచ్చింది. ధర్మం ముసుగులో ఇట్లాంటి రాజకీయాలు చేస్తే ఈ సమాజం సహించదు. నిజం నిప్పు లాంటిది, అది త్వరలోనే బయటపడుతుంది. నేను ముఖ్యంగా నేను ఇంతకుముందు వేరే ఛానల్లో చేస్తున్నప్పుడు కూడా ఒక పాట చేసిన యాక్చువల్గా భైంసా మీద, తెల్లవారితే అనుకుంటూ ఒక ర్యాప్ సాంగ్. ఏంటిది అంటే, తెల్లవారితే పండుగ జరుగుతూ ఉన్నదంటే ఈరోజు అర్ధరాత్రి ఇళ్ళ మీదకి దాడులు జరిగిర్రు, పెట్రోల్ బాంబులు వేసిర్రు, ఇళ్ళను కాల్చేసిర్రు. ఆ రోజులల్లో ప్రభుత్వాలు సైతం అక్కడ జరుగుతున్నటువంటి రిపోర్టింగ్ ఆపేసిర్రు, వైఫై సేవలు ఆపేసిర్రు, ఇంటర్నెట్ ఆపేసిర్రు, రిపోర్టర్స్ ఎవరు అలో లేదన్నారు. అట్లాంటి సమయంలో మన జర్నలిస్ట్ సిద్ధు, మనోడు భైంసా వ్యక్తి, అక్కడికి పోయి రిపోర్టింగ్ చేస్తే మనోని చుట్టూ ఉచ్చు బిగించింది ఇట్లా కేసులు అదని ఇదని. తర్వాత మనోని తప్పించడానికి చాలా ప్రయత్నాలు జరిగినాయి. మనోడు ఎక్కడెక్కడో పోయి కొన్ని రోజులు అజ్ఞాతంలో ఉండి ఆ తర్వాత బయటకు రావాల్సి వచ్చింది. ఎందుకు? అక్కడ జరిగినటువంటి వాస్తవాలను బయటకు చెప్పే ప్రయత్నం చేస్తేనే.
మరొక సామాన్య హిందువు బ్రతకడమే కష్టమవుతే బీజేపీ పార్టీ వస్తే ధర్మం బాగుంటుంది అనేటటువంటి ఒక ఆశతోటి ఒక సామాన్య హిందువులు ఎవరైనా సరే బీజేపీ పార్టీ కోసం నిలబడుతున్నారు. కార్యకర్తలే బీజేపీకి నిజంగా బలం. ఈరోజు మీరు ఏ పార్టీ సభా సమావేశాలు చూసుకున్నా కూడా కార్యకర్తలు రావాలంటే వాళ్ళకి బస్సులు పెట్టాలి, బీర్లు ఇవ్వాలి, బిర్యానీలు ఇవ్వాలి, పైసలు ఇవ్వాలి, లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇంకేదో. కానీ బీజేపీ సభలు ఏ రోజు కూడా పైసల మీద నడవాయి, ధర్మం మీద నడుస్తాయి. జనాలు సొంతంగా వస్తారు, వాళ్ళంతా వాళ్ళే వస్తారు. నాయకుడు చెప్పినా చెప్పకపోయినా, ఇచ్చినా వేయకున్నా, చూసినా చూడకపోయినా నాయకుల కోసం అట్లా కేసుల మీద వేసుకునేటటువంటి కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. నేను ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటాను వాళ్ళతోటి. ధర్మం బాగుంటే దేశం బాగుంటుంది అనేటటువంటి భావనతోటి, ఆ ధర్మం బాగుండాలంటే ఈరోజు ఉన్నటువంటి ఒకే ఒక పార్టీ బీజేపీ అనేటటువంటి ఒక భావనతోటి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అటువంటి కార్యకర్తలను గట్టిగా నిలుపుకోగలుగుతున్నారా, నిలుపుకుంటున్నారా? ముఖ్యంగా తెలంగాణలో ఉండేటటువంటి బీజేపీ కార్యకర్తలు ఎందుకు విసుగు చెందుతున్నారు? ఎవరు ఆలోచించాలి? ఇది పార్టీ అధిష్టానం ఆలోచించాలి, నాయకులు ఆలోచించాలి. ఎందుకంటే ఈరోజు భైంసా గురించి ఒకసారి మీరు గూగుల్ చేయరి, భైంసాలో ఎన్ని కమ్యూనల్ ఇష్యూస్ జరుగుతాయో. ఏ కమ్యూనల్ ఇష్యూ కూడా ఇటు హిందుత్వం హిందువుల దగ్గర నుంచి మొదలు కాదు, అది హిందువుల దగ్గర నుంచి మొదలు కాదు. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది మీద కేసులు ఉన్నాయి, ఇప్పటికీ ఎంతమంది తిరుగుతున్నారు, ఎంతమంది భైంసాను వదిలేసి బయట ఊర్లలో బతుకుతున్నారు. సొంతూరు అంటే ఎవరికైనా ఇష్టం ఉండదు. అట్లాంటి సొంతూరుకు చివరికి పండుగ కూడా పోకుండా బయట తిరుగుతున్నటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. మరి వాళ్ళందరి గురించి ఎవరు ఆలోచించాలి? అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి వ్యక్తులకు నాయకుడు ఏ విధంగా నిలబడాలి? మరి ఈరోజు నిజంగానే అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తే ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి? కామెంట్లు చెప్పుర్రబ్బా, మీ ఖచ్చితంగా మీ కామెంట్లు కావాలి ఈ వీడియో పైన. అండ్ ఈ వీడియో నిజంగానే పనికొచ్చేది అనిపిస్తే షేర్ కూడా చేసే ప్రయత్నం చేయండి. Jai Hind, మేరా భారత్ మహాన్.